میں دیکھتا ہوں سبایا ترا کون کون تین دیکھو اس سے چھیت کے میں کو میں سر اور پرشنن جو کر ان کو تو میں میں اٹھ لے بس والا پانی کا مطلب ہے سر خالص سر میں تو اور నిన్న ఉదయం చిట్ చిత్తూరు పట్టణం గాంధీ రోడ్ పుష్ప కిడ్స్ షాపింగ్ కాంప్లెక్స్ నుండి ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది ఇందులో ఓవరాల్గా ఏడుగు ఏడు మంది సభ్యులు ఒక వ్యాన్ వ్యాన్లో మొదలై సుమారుగా ఐదున్నరకి ఆ ప్రదేశానికి రీచ్ అయ్యి రోజు ఉదయం వాళ్ళు ఎన్ని గంటలకు తలుపు తీస్తారో ఆ సమయం తెలుసు కాబట్టి ఆరు పది ఆ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంటికి ఉన్న చంద్రశేఖర్ ఉన్నారో వాళ్ళు ఇంటికి ప్రవేశించి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టేయాలనే పథకం ప్రకారం ఇంట్లోకి వెళ్ళి ఆరుగురు ఒకళ్ళు డ్రైవరు మరియు ఆరు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వీళ్ళంతా కూడా ముసుగులు మాస్కులు ధరించారు టోపీలు పెట్టుకున్నారు ఇంట్లోకి వెళ్ళి మొదటగా ఎవరైతే ఉమెన్ ఉన్నారో ఆవిడని విధించడం జరిగింది తర్వాత వాళ్ళ సన్ అండ్ హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ చంద్రశేఖర్ గారిని గాయపరిచి అతని తల మీద మరియు కత్తితో చేతి మీద గాయం చేశారు వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళ దగ్గర మొత్తంగా వెపన్స్ ఉన్నాయి ఇందులో రబ్బర్ బుల్లెట్స్ మరియు పెల్లెట్స్ పెట్టుకొని ఉన్నారు సో ఈ వెపన్స్ కూడా తీసుకొని వెళ్తూ దీంతో పాటు రెండు కత్తులు మరియు కారం పొడి నెక్స్ట్ చీమలు ఇట్లా తిరిగే ప్రదేశాలు ఉండే చోట గవేషన్ పొడి వాడతారు దాన్ని ఇవన్నీ కూడా ప్రీ ప్రీప్లాండ్గా మొత్తం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వెళ్ళి ఉన్న విలువైన వస్తువులు దొంగిలించాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం లోపలికి వెళ్ళడం జరిగింది బట్ ఇది జరిగే సమయంలో ఇంటి జిల్లాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ పెద్దగా రావడం చుట్టుపక్కల వాళ్ళు గమనించడం వెంటనే మన ఇచ్చిన గారికి డైల్ హండ్రెడ్కి డైల్ వన్ వన్ టూకి కాల్ చేయడం మరియు నాకు కూడా ఉదయాన్నే ఇమీడియట్గా కాల్ చేయడంతో మేము మా సిబ్బందిని తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది ప్రజలందరి సహకారంతో ఇమీడియట్గా రెండు గంటల్లోనే ఏరియాలో ఎవరెవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని ఇన్వాల్వ్ అయిన ఏడుగులో మనం నలుగురిని స్పాట్లో మనం పట్టుకోవడం జరిగింది దాంతోపాటు ఇంకా ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆ ఏరియాకి రావడంతో షాపింగ్ కాంప్లెక్స్లోకి మరియు హౌస్లోకి వాళ్ళు దూరారనే సమాచారంతో మొత్తం చిత్తూరు పోలీస్ సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ధరించి వెపన్స్తో ఇంట్లోకి ప్రవేశించి ఏదైతే సరే మా స్పెషల్ పార్టీస్ ఉన్నాయో వీరంతా కూడా పొజిషన్స్ తీసుకొని డ్రోన్ సహకారంతో జాగిలాలు కూడా వాడి ఆ ఏరియాలో ఇంకెవరూ లేరు అనే కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా రూమ్ ఇంటర్మేషన్ చేసి ఆ ఏరియా మొత్తం ఇంకెవరు వెపన్స్తో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేసి మరొక ముగ్గురు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయానికి అరెస్ట్ చేయడం జరిగింది సో రెండు వేల పద్నాలుగులో చివరిగా అతను బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయి చిత్తూరు టౌన్లో అతను సాధారణ జీవనం గడుపుతున్నాడు ఏమని అతనికి పరిచయం ఉంది ఏవనికి పరిచయం ఉంది ఏవనికి మాత్రమే పరిచయం ఉంది మిగతా వాళ్ళంతా కూడా ఇందులో ఎవరికి కూడా ఏవన్నీ తప్ప మిగతా ఆరుగురికి ఎవరికి ఎటువంటి ట్రైన్ సరి లేదు అందరూ కూడా పరిచయం ఉంది ఇతను ఇతనే మొత్తం ప్లాన్ చేశాడు ఇతనే ఈ వెపన్స్ అనేది ప్రొక్యూర్ చేశాడు ఇతనే వెహికల్ తీసుకొని రావడం జరిగింది ఇతనే వాళ్ళకి రూమ్ ఇవ్వడం జరిగింది అంతా పథకం ప్రకారం చేసింది మొత్తం కంప్లీట్ గా సుబ్రమణ్యం చేయడం జరిగింది ఏడుగురు సభ్యులు మొత్తం పథకం ప్రకారం చేసింది ఎవరైతే మైండ్ ఉన్నారో అతని పేరు సుబ్రమణ్యం ఇతనిపై నంద్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో మొత్తం ఆరు కేసులు ఉన్నాయి అందులో రెండు మర్డర్ కేసులు రెండు ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి ఇది వరకు అతను జైలుకు కూడా వెళ్లి రావడం జరిగింది పలు సంఘటనలో ఇతను గత కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు పట్టణంలో ఉంటూ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాడు డబ్బు త్వరితగతిన సంపాదించాలనే ఉద్దేశంతో నిన్న పథకం ప్రకారం చేయడం జరిగింది ఎవరైతే సరే ఇతనికి సహకరించారో వాళ్ళంతా కూడా వేరు వేరు ప్రాంతాలలో ఇతనికి డబ్బు సంపాదించాలనే ఉద్దేశం చాలా ఎక్కువ చాలా అప్పులు పెరిగిపోయినాయి ఇతను వయసు సుమారుగా యాభై రెండు సంవత్సరాలు సో చాలా రోజుల నుంచి ఇతనికి కొన్ని సమస్యలు నిద్ర కూడా పట్టడం లేదు ఏం చేయాలని ఆలోచించి వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయనే సమాచారం ఉందని చెప్పేసి ఇతను అటెంప్ట్ చేయడం జరిగింది సౌండ్ వస్తుంది పెల్లెట్స్ వస్తాయి అంటే నార్మల్ లా కనిపిస్తున్నాయి కొన్ని బట్ పెల్లెట్స్ అయితే ఖచ్చితంగా నుంచి షార్ట్ వస్తుంది సౌండ్ వస్తుంది దానివల్ల సార్ ఇది చాలా తక్కువ టైంలోనే అందరూ చేసిన పని అండి ఒకళ్ళు ఏ ఒకళ్ళు ఇద్దరు చేసిన అక్కడ సాధారణంగా సినిమాలో చూస్తుంటాం సార్ సినిమాలో చూసినట్టు నటి కంటే గారు కానీ జయరామి గారు మన భాస్కర్ సార్ ये मुरलीगा ये जो मैंने सेटे सेटे को ले के तार पे पेशिंगा टिकूंगा हमारा नहीं चाहिए का